శ్రీమాత్రే నమః. 2024 అక్టోబర్ 3 ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి శరన్నవరాత్రుల ప్రారంభంలో మొదటి రోజు కదా. ఈరోజు ఇంద్రకీలాద్రిలో అమ్మవారు మనకి శ్రీ బాలా త్రిపుర సుందరిగా దర్శనం ఇస్తున్నారు. ఈవిడ లేత గులాబీ రంగులో ఉండి తుమ్మి పువ్వులను ఇష్టంగా కలిగి ఉంటుంది. అలాగే ఈమెకి నైవేద్యం బెల్లపు పరవాన్నంను పెడుతూ ఉంటారు. ఇంకా శరన్నవరాత్రి ఉత్సవాల్లో మొదటి రోజు దుర్గా బాలా త్రిపుర సుందరిగా దర్శనమిస్తుంది. త్రిపురుని భార్య త్రిపుర సుందరీదేవి అంటే ఈశ్వరుడి భార్య అయిన గౌరీదేవి. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం త్రిపుర సుందరీదేవి ఆధీనంలో ఉంటాయి. అభయహస్త ముద్రతో అక్షమాల ధరించిన అమ్మను ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోయి నిత్య సంతోషం కలుగుతుంది అని చెప్తారు. ఇక్కడ బాలా త్రిపుర సుందరీదేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత కాబట్టి శ్రీ విద్యా ఉపాసకులు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అనుగ్రహం కోసం పూజ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈమె సత్సంతానాన్ని కూడా కలిగిస్తుంది అని చెప్తారు. ఇక్కడ మూలాధార చక్రం పైన ఉండేటువంటి స్వాధిష్టానానికి ఈవిడ అధిష్టాన దేవతగా ఉంటుంది. తర్వాత 10 ఏళ్లలోపు ఉండే పిల్లలకి అమ్మవారి స్వరూపంగా భావించి వారిని పూజించే సాంప్రదాయం మనకి ఎప్పటి నుంచో వస్తూ ఉంది. ఓం ఐం హ్రీం శ్రీం బాలా త్రిపుర సుందర్యై నమో నమః అనే మంత్రాన్ని మనం ఉపదేశం లేకుండా జపించవచ్చు. కానీ అమ్మవారి మూల మంత్రం ఐం క్లీం సౌ సౌ క్లీం ఐం, దీనికి గురువు దగ్గర ఉపదేశం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇక త్రిపుర సుందరి అని అమ్మని పిలవడంలో ఒక రహస్యం ఉంది. అమ్మ అయ్యవారి దాంపత్యం చాలా బాగుంటుంది. ఈమెమో త్రిపుర సుందరి, ఆయనేమో త్రిపురాంతకుడు. ఆది దంపతులు, వారి తత్వం కూడా అలాగే ఉంటుంది. త్రిపుర సుందరి అంటే మనలోని మూడు అవస్థలైనటువంటి స్వప్న, సుషుప్తి, జాగృత అవస్థలు. ఈ మూడు అవస్థలు మూడు పురాలకు ఆధీనం. అంటే బాలా త్రిపుర సుందరి ఈ మూడింటిని తన ఆధీనంలో ఉంచుకునేటువంటి దేవత. ఈ మూడు మనలో సరిగా ఉండాలి అని అంటే అమ్మవారిని మనం ఎప్పుడూ పూజిస్తూ ఉండాలి. ఈ జగత్తునంతటినీ అనుభవింపజేస్తూ బాలగా అమ్మవారు వినోదిస్తూ ఉంటుంది. మనం ఎన్ని జన్మలెత్తినా ఈ మూడు అవస్థల్లోనే తిరుగుతూ ఉంటాము. కేవలం ఉపాధులు మాత్రమే మారుతూ ఉంటాయి. అలాంటి తల్లి ఈ రూపంలో మనలోనే ఉంటుంది. ఆవిడ ఆత్మస్వరూపురాలుగా ఉంటుంది. ఆవిడ్ని పూజిస్తే జ్ఞానం కలిగి తానే శివస్వరూపంతో చైతన్యం ప్రసాదించి మోక్షానికి దారి చూపిస్తూ ఉంటుంది. అసలు ఈవిడ ఆవిర్భావం ఎలా జరిగిందో విందాం. భండాసురుని పుత్రులు 30 మంది. వీళ్ళు అవిద్యావృత్తులకు సంకేతంగా ఉంటారు. వారు యుద్ధానికి వచ్చినప్పుడు ఈ శక్తి సేనలన్నీ కూడా భయపడతాయి. ఆ సమయంలో బాలా త్రిపుర సుందరి దివ్యమైన రథాన్ని ఎక్కి బయలుదేరి వచ్చి, ఆ రథం పేరు కన్యక అనబడే రథం, పైగా హంసలు లాగుతున్నటువంటి రథం. ఆ ఒక్క తల్లి 30 మంది భండాసుర పుత్రులను సంహరించింది. వాళ్ళు సామాన్యులు కారు. ఇదివరకటి యుద్ధాల్లో ఇంద్రాదులను కూడా గడగడలాడించిన వారు. అలాంటి భయంకరమైనటువంటి భండపతులు భండసుతులైన వారందరినీ ఒక్క తలై కేవలం ఒక్క అర్ధచంద్ర బాణంతో సంహరించిందట. అది ఈ తల్లి యొక్క ప్రత్యేకత. అంటే బాలగా కనపడుతున్న శక్తికి ఏమీ తక్కువ లేదు అని. బాలోపాసనలో ఉన్నటువంటి విశేషమంతా ఇతివృత్తంలోనే మనకు కనిపిస్తుంది. పైగా బాల ఆరాధన ప్రాణశక్తి ఆరాధనగా చెప్పబడుతుంది. అందుకే ఆవిడ హంసలు కూర్చిన రథం పైన రావటము అంటే, హంసలు అంటే శ్వాసకి సంకేతము అని అర్థం అన్నమాట. అమ్మవారు గులాబీ రంగు చీరలో మనకు దర్శనమిస్తారు. బాలా పూజ చేయటం వలన శత్రునాశనము, అష్టైశ్వర్యము, సత్సంతానము, అలాగే నిత్య సౌభాగ్యము కలుగుతుందని మనకి చెప్పబడింది పురాణాల్లో. నమస్తే.